UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate. UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అవును, రికార్డెడ్ అది.
ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది. ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మేము మొదలు ఆయన ఎక్కడున్నాడు, మేము ఎక్కడ, నాకు అనవసరం, మీతోటి వాదన కాదు నేను ఇక్కడ ఉంది. నేను మాట్లాడేది ఒకటే, నేను ప్రత్యేక హోదా అనే అంశం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది కాబట్టి దాని గురించి ఇప్పుడు ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించట్లా. chandrababu నాయుడు గారికి తెలుసు, pawan kalyan గారికి తెలుసు ఏం చేయాలనేది. వాళ్ళు ఏం చేస్తారో ప్రజలు చూస్తున్నారు. మీరు మీ యొక్క సొంత ఎజెండాతోటి మీరు బయట ప్రజలకి, ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం అదే గొప్ప విషయం, మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడండి, తప్పలేదు, మాట్లాడండి. ఆ మాటలు 5 సంవత్సరాలు లేవు, ఆ విలువని గుర్తించండి.
అసలు ఆ టాపిక్
నేను అనేది ప్రజాస్వామ్యం, ఆ ప్రజాస్వామ్యానికి ప్రభుత్వ అధినేత ఇచ్చే విలువ మీరు మాట్లాడటం. మాట్లాడండి, తప్పులేదు, మీకు మాట్లాడే హక్కు ఉంది. కానీ ప్రజలు ఏం గమనిస్తున్నారు? మాకు కావాల్సింది jagan mohan reddy వద్దు, మేము స్వేచ్ఛగా బతకాలి, మేము స్వేచ్ఛగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి కూటమికి అవకాశం ఇచ్చారు.
అది కూడా అసలు అన్ప్రెసిడెంటెడ్ విక్టరీ కదా.
అసలు మీకు నా భూతో నా భవిష్యత్ అండి.
అక్కడ సెంటర్లోకి వెళ్ళినప్పుడు కూడా అసలు నరేంద్ర మోడీ గారు chandrababu గారి గురించి మాట్లాడింది కానీ, pawan kalyan గారి గురించి మాట్లాడింది కానీ, ఆంధీ అన్నాడు సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి
ఏ పవన్ ఏ అంది అన్న అలా నేననేది సార్ ఒకటే సార్,
ఆంధీ అని. అంటే ఆయన chandrababu నాయుడు గారు కూడా ఎక్నాలెడ్జ్ చేశారు దాన్ని. ఇప్పుడు ఇంత ఎన్డీఏ కూటమి సమావేశంలో result oriented, ఇక్కడ ఇంత విన్ ఇవ్వడం వల్ల మాకు అక్కడ ఎంతో గౌరవం లభించింది సెంటర్లో.
సార్ వాళ్ళంతా result oriented sir, వాళ్ళంతా ప్రాక్టికల్గా రిజల్ట్ ఓరియంటెడ్. పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు, పేదవాళ్ళకి ఇచ్చా అంటాడు. పేదవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో బిలో పావర్టీ లైన్లో ఎంతమంది ఉంటే వాళ్లే పేదవాళ్ళు, అర్థమైందా?
బీపీఎల్ కింద ఉన్నవాళ్ళు
బీపీఎల్ కింద ఉన్నవాడు పేదవాడు, వాడికివ్వు. నువ్వేం చేశావు? నీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కొన్ని వేల మంది 30% ఓటింగ్ ప్రజలకు ఇచ్చేసి పడేసావు ఇష్టం వచ్చినట్టు. అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది సార్. అది మనకి ఇక్కడ గుర్తు, తెలంగాణలో ప్రూవ్ అయింది. పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడతాయి అనుకుంటే మీ భ్రమ. పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడవండి. ప్రజలకి భవిష్యత్తును ఎవడైతే చూపిస్తాడో వాడి కోసం ఓటేస్తారండి. ప్రజలకి ఎవడైతే సప్తవర్ణాలు చూపించి అసలు అక్కడ తీరా అక్కడ పోయేసరికి ఏమీ లేకపోతే వాడిని పాతాళానికి తొక్కేస్తారు.
అది చాలా చోట్ల చాలా సార్లు మళ్ళీ మరింకోసారి ఎగ్జాక్ట్లీ.
అది చాలా చోట్ల ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది. నువ్వు ఊరికే పథకాలు ఇచ్చాను పథకాలు, నేను చెప్తున్నా సార్, పథకాల్లో ఎంత డొల్ల ఉందో భవిష్యత్తులో మీకే తెలుస్తుంది. ఏంటి సార్
అవును, ఇద్దరున్న చోట ఒకరికే ఇవ్వడం, ఇద్దరు పిల్లలు ఉన్న చోట ఒకటే జరిగాయి.
ఇవ్వండి? కాదు సార్, ఇవన్నీ వాళ్ళు అడగట్లేదు సార్, మీరు ఇస్తున్నారు. వాళ్ళు అడిగే ఏంటో తెలుసా?
మాకు మంచి బడులు ఇవ్వండి, మంచి టీచర్లను ఏర్పాటు చేయండి, మంచి నీళ్ళు ఇవ్వండి, మంచి కరెంట్ ఇవ్వండి, మంచి రోడ్లు ఇవ్వండి, పనికి పని కల్పించండి, పని కల్పించండి అని అడుగుతున్నారు.
పనికి పని కల్పించండి.
ఎందుకంటే మానవ శరీర నిర్మాణం ఏర్పడింది, తను పని చేస్తూ ఉంటేనే ఎక్కువ కాలం బతుకుతాడు.
ఎగ్జాక్ట్లీ.
కూర్చోబెట్టి పెడతాం, ముడ్డి గడటానికి కూడా వాలంటీర్లు వస్తారంటే తొందరగా చచ్చిపోతాడు వాడు. అత్యంత అమానుషమైనటువంటి పథకాలు ఇస్తే మేము ఆంధ్రప్రదేశ్లో రాజ్యం వెళ్తామని కలలు కన్నారు. దానితోటి పని కాదు. ప్రజలకి ఏం కావాలో అది చేయండి.
ఇప్పుడు రోజా గారి తాలూకా భవిష్యత్తు ఎలా అనిపిస్తున్నారు సార్ మీకు?
ఒక రోజానే కాదు సార్, రోజా గారికి
అంటే ఆవిడ ఇప్పుడు ఆవిడకి ఇంకొక పార్శ్యం ఉన్నది, ఆవిడకి సినిమాల్లోకి వచ్చేయచ్చు, లేకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. అందరూ ఇప్పుడు పబ్లిక్ దాని మీద పెద్ద క్వశ్చనేర్ తయారైంది.
అంటే మనం ఎక్కడున్నా మనకు విలువ ఉండాలి సార్. ఆ విలువలు కోల్పోయినప్పుడు దానికి మనం ఏం చెప్తాం? గౌరవం ఏముంటుంది మనకు ఎక్కడ పోయినా కూడా.
ఏదైనా పాలసీల ప్రకారం మాట్లాడచ్చు ఎక్కడైనా, not here Andhra Pradesh అని కాదు కానీ, బట్ ఎక్కడైనా కూడా పాలసీల ప్రకారంగా ఒకరి మీద ఒకరు విమర్శించుకోవచ్చు, దుయ్యబట్టచ్చు ఏదైనా.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆవిడ. అసలు మరీ నోటికి ఏదొస్తే అది మాట్లాడారు ఆవిడ. ఇప్పుడు ఏం ఆవిడకైనా అద్దం దగ్గర
అదే pawan kalyan జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేలు మీద వెంట్రుక కూడా కాదు.
ఇప్పుడు మనం ఏంటి అసలు, మన భవిష్యత్తు ఏంటి? డబ్బు ఉంది, డబ్బు సంపాదించారు ప్రజల మీద. ప్రజల మీద డబ్బు సంపాదించిన దాంతో ఏం చేయగలరు మీరు? ఎక్కడో చాటును బతకాల్సిందే. మళ్ళీ ఇక్కడికి వచ్చి సినిమాలు చేస్తాం, అవి చేస్తాం, ఏమో మీ అదృష్టంలో సినిమాలు ఉంటే మేము దానికి మనం ఎవరు బాధ్యులు. ఇలాగే అండి రోజా గారు లాగానే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దారుణమైన మనిషి అండి. అతను అత్యంత అమానుషమైన ప్రమాదకరమైన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అతను రాజకీయాలు మాత్రమే చేస్తున్నాడు, ఆయనకేమో అవకాశం ఇవ్వట్లేదు ఎవరు. అత్యంత అమానుషంగా మాట్లాడతాడు అతను. చేరవయ్యా, వైసీపీలో చేరతానని చెప్పి అడిగి ఆ పార్టీ తరఫున మాట్లాడు. మళ్ళీ విషం చిమ్మటం. ఇప్పుడు pawan kalyan గారిని ఎగదోలుతారు వీళ్ళంతా, ఈ బ్యాచ్ అంతా, ఈ అరుణ్ కుమారు, ఈ ఐవైఆర్ కృష్ణారావు, అతను ఒకడు. ఎంత బాగా చూసుకున్నాడంటే chandrababu నాయుడు గారు వీళ్ళని ఎంతో గౌరవించాడు, చదువుకున్న ఉన్నత విద్యావంతులు వీళ్ళందరినీ. ఐవైఆర్ కృష్ణారావు చిమ్మిన విషం అమరావతి మీద మరి ఎవ్వరూ చిమ్మల. ఉండవల్లి అరుణ్ కుమార్ దాన్ని గోస్ట్ క్యాపిటల్
గోస్ట్ క్యాపిటల్ అవును.
అన్నాడండి. మయన్మార్లో ఉంది, దాన్ని గోస్ట్ క్యాపిటల్ అంటారు. అలాగే ఈజిప్ట్లో ఇంకోటి కడుతున్నారు, అది కూడా గోస్ట్ క్యాపిటలే.
ఏంటి సార్, ఎలా? ఇప్పుడు వీళ్ళే ఆంధ్రప్రదేశ్కి ఒక ఐకానిక్ కావాలి కదా, jagan mohan reddy అక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టాడు, ఐకానిక్ గెస్ట్ హౌస్ అని చెబుతున్నారు వీళ్ళే. చూడండి నాలిక ఎలా తిరుగుద్దంటే ప్రజలు నేను ఒకటే మీడియా మిత్రులు కూడా కోరుకునేది, ఇలాంటి వయసు ఉడిగిన ఊసర వెల్లులకి లైవ్ లేవు మాకండి, వాళ్ళతోటి చెయ్యి మాకండి. మీరు కూడా ప్రజలకు అన్యాయం చేస్తున్నట్టే గుర్తుపెట్టుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.